హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మేమైతే శ్రీకాకుళం దగ్గర రాజులమ్మ వారు అయితే ఉన్నారండి. రాజులమ్మ యాత్రకైతే మేము వెళ్తాం ప్రతి సంవత్సరం అనమాట. అయితే ఆ అమ్మవారికి నేను ముడుపు ఎలా కడతాను, సారి ఎలా పెడతాను అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ముందుకైతే మేము ప్రతిరోజు ఈ ఉండిలో అయితే డబ్బులు వేస్తామండి. నేను ఉండి అయితే తీసుకోలేదండి, స్టీల్ డబ్బా తీసుకున్నాను. ఇది కూడా ఉండిలాగా ఉంటుంది. ఇంకా దీంట్లో నేను కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, 11 రూపాయలు అయితే వేసుకున్నానండి. మళ్ళీ మేము రాజులమ్మ యాత్రకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ డబ్బాని నేను క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా వేసుకుంటానండి. మేము మాకు ప్రతిరోజు కూడా మేము మాకు ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే ఈ ఉండిలో అయితే మేము డబ్బులు వేసుకుంటామండి. ఆ డబ్బులన్నీ ఇవన్నీ అండి. అయితే అమ్మవారికి ముందుగా ముడుపు కట్టడానికి నేను వైట్ క్లాత్ తీసుకొని అది పసుపు నీటిలో ముంచేసి ఆరబెట్టేసి, ఆరిన తర్వాత డబ్బులు ఆ క్లాత్లో వేసుకొని కొంచెం పసుపు కొంచెం కుంకుమ అయితే ఇలాగా చూపించే విధానంగా అయితే ముడుపు అయితే కట్టేసుకున్నానండి. అయితే మేము రాజులమ్మ యాత్రకు అయితే వెళ్తూ ఉంటామండి ప్రతి సంవత్సరం కూడా.
శ్రీకాకుళం దగ్గర ఆ అమ్మవారు ఎక్కడ వెలిచారు, ఆ అమ్మవారి గురించి, ఆ అమ్మవారి మహిమల గురించి కూడా మీకు నేను దీని నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు నేను చెప్తానండి. ఎవరికైనా యూజ్ అవుతుందండి. చాలా ఫేమస్ ఆ అమ్మవారి గుడి.
అమ్మవారికి అయితే నేను ముడుపు అయితే కట్టేసుకున్నానండి. ఇప్పుడు అమ్మవారికి కూడా సారి పెడుతున్నాను. ఆ సారి ఏం పెడతాను అనేది కూడా చూసేయండి. ముందుగా అయితే మా వారు ఒక బుట్ట అయితే కొన్నారండి సంతలోని. ఆ తెచ్చిన బుట్టను నేను పసుపు కుంకుమతో అయితే నిండుగా అలంకరించుకున్నానండి. లోపల కూడా కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. నా స్థాయి వరకు నేను అమ్మవారికి అయితే సారి పెడుతున్నానండి. సారి అంటే కొంతమంది సారి అంటారు, కొంతమంది అమ్మవారికి కావిడ అంటారండి.
అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మూడోసారి అయినా ఐదోసారి అయినా సరే కావిడ అయితే పెట్టాలంటండి. అందుకని ఇది మేము మూడోసారి అయితే వెళ్తున్నామండి. ముందుగా అయితే ఎండుమిరపకాయలండి ఇవి, తర్వాత పెసరపప్పు, ఇది కల్లుప్పు అండి. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇది చింతపండు అండి, ఇది అరకిలో తీసుకున్నాను. ఇవి బియ్యం అండి, ఇవి కూడా అరకిలో తీసుకున్నాను. మొత్తం అన్నీ అరకిలో చొప్పున తీసుకున్నామండి. ఇవి బంగాళదుంపలండి.
అరటికాయలు 2 తీసుకున్నానండి. మనం స్వయం పాకంకి ఇస్తూ ఉంటాం కదండి, ఏకాదశికి కార్తీక మాసానికి గట్టా మనం పంతులు గారికి ఇస్తూ ఉంటాం కదా, అలాగా నేను మొత్తం అమ్మవారికి సర్దుకున్నాను. ఇవి అరిసెలండి. అమ్మవారికి 5 జోలు అరిసెలు అయితే పెడుతున్నాను. 5 జోలు అంటే 10 అరిసెలు అనమాట. ఇంకా నేను గుడికి వెళ్ళిన దారిలో అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అయితే ఇందులో అయితే పెట్టుకున్నానండి. ఇంకంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.